Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ అన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అనంతపూర్ దగ్గర ఎస్ఆర్ఎంటి కాలేజీకి చెందిన బీటెక్ చదువుతున్న అమ్మాయి సూసైడ్ చేసుకుంది. సో ఆ సూసైడ్కి సంబంధించి తను లేఖ కూడా రాసింది. మరి ఎవరా అమ్మాయి, ఆ లేఖలో ఏముంది, దీనికి గల కారణాలు ఏంటి సార్?
యా, అనంతపూర్ జిల్లా బుక్కరాయ సముద్రం దగ్గర ఎస్ఆర్ఎంటి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదువుతున్న కే కవిత అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆ అమ్మాయి ఒక సూసైడ్ లెటర్ కూడా రాసింది. ఆ లెటరు నా దగ్గరికి వచ్చింది. దాంట్లో ఏముందని నేను చదువుతాను, ఎందుకంటే ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్.
ఓకే.
అమ్మా నాన్న, నాకు బతకాలని లేదు, అందుకే చచ్చిపోతున్నా. ఇన్ని రోజులుగా కాపాడుకుంటూ వస్తున్న నా స్టేటస్, నా వాల్యూ అన్నీ ఇక్కడికి వచ్చాక పోగొట్టుకున్నా because of negative over thinking. అందరితో నార్మల్గా ఉండాలనుకుంటా, బట్ కానీ అందరిలాగా హ్యాపీగా బతకలేకపోతున్నా. నా తెలివి తక్కువ తనం వల్ల నేనే తప్పు నేనే తప్పు చేయకున్నా అందరూ నన్ను తప్పుగా అనుకునేలా చేస్తున్నా. నేను ముందే సైలెంట్ అండ్ అందుకే ఈ మధ్య ఓవర్ థింకింగ్ చాలా ఎక్కువైంది. నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కాని స్థితిలోకి వెళ్ళాను. ఏ పని చేసినా నిదానంగా గంటలు గంటలు. అమ్మా నాన్న, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేకపోతున్నా. మిమ్మల్ని బాధపెట్టి చాలా తప్పు చేస్తున్నా. ఇంత చదువు చదివి కూడా నెగిటివ్ ఓవర్ థింకింగ్ అడిక్ట్ అయిపోయి ఉన్నానంటే ఉంటూ అన్నట్టుగా ఉన్నానంటే ఉంటూ అన్నట్టుగా బతికా. ఇంకా ఇలానే బ్రతకడం నా వల్ల కాదు. ఇక్కడగా సరిగా చదువుకోను లేను, అలాగని ఇంటికెళ్ళి పనులు చేస్తూ బ్రతకడం నా వల్ల కాదు. ఇప్పుడున్న సమాజంలో నేను అసలు బ్రతకలేను. అలాగని ఇంటికెళ్ళి అమ్మ నాన్నలకు భారం అవ్వలేను. ఈ భూమి మీద ఉండి రోజు చస్తూ బతకడం నా వల్ల కాదు. అందుకే పూర్తిగా చచ్చిపోతున్నా. ఎంత మారి అందరితో కలిసి చదువుకుంటూ తిరగాలని అనుకున్నా మారలేకపోతున్నా. ఇక మారలేనని అర్థమైంది, అందుకే చచ్చిపోతున్నా. ఇట్లు కే కవిత. అంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఆత్మహత్యల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం, విద్యార్థులది. అయితే దీనిలో ఒక కొత్త ఆస్పెక్ట్ ఏంటంటే నెగిటివ్ ఓవర్ థింకింగ్ అనేది ఈ అమ్మాయి చెప్పింది. సో నెగిటివ్ ఓవర్ థింకింగ్ అంటే ఏంది అని మనం చూసినప్పుడు నెగిటివ్ బిలీఫ్స్ని నెగిటివ్ థింకింగ్ అంటారు. యాక్చువల్గా నెగిటివ్ బిలీఫ్ అంటే నెగిటివ్గా మనం నమ్ముతాం ఒక విషయాన్ని, అది యాజ్ it ఈజ్గా మనం దాన్ని అనలైజ్ చేసే శక్తి కోల్పోయినప్పుడు నెగిటివ్గా నమ్మడం అనేది మొదలు పెడతాం.
ఓకే.
ఈ నెగిటివ్ థింకింగ్ అనేది డిఫైన్ చేసినప్పుడు నెగిటివ్ బిలీఫ్స్ అనేది సైకాలజిస్టులు అంటారనమాట.
హ్మ్.
అంటే దీంట్లో ప్రధానంగా ఏంటంటే జంపింగ్ టు కన్క్లూజన్స్. ముందు దాన్ని అనలైజ్ చేయకుండానే కన్క్లూజన్కి వచ్చేస్తాం.
హ్మ్.
ఒక సంఘటన జరగగానే నెగిటివ్గా కన్క్లూజన్కి వచ్చేస్తాం.
ఓకే.
ఇప్పుడు ఒక అదేదో జరిగింది, నేను ఒకటి రాశాను, నువ్వు అది బాగాలేదన్నావు. ఎందుకు బాగాలేదని అనలైజ్ చేయకుండా నేను అసలు బాగా రాయను, నేను ఎప్పుడు బాగా రాశాను, నేను బాగా రాయలేను, నేను ఫెయిల్యూర్ అయిపోయాను అన్న దీనికి వెళ్ళిపోవడం. అసలు దాంట్లో ఏది బాగుంది, ఏది బాగాలేదు, ఎందుకు బాగాలేదు, నీ అభిప్రాయాన్ని నేను ఏకీభించాలా లేదా, నువ్వు నువ్వు ఎక్స్పర్టా దీన్ని తేల్చడానికి, ఇవన్నీ అనాలిసిస్లో ఉంటాయి.
హ్మ్.
కానీ ఈ అనాలిసిస్ లేకుండా బ్లైండ్గా ఒక నెగిటివ్ బిలీఫ్లోకి వెళ్ళడమే నెగిటివ్ థింకింగ్. రెండవది కెటాస్ట్రోఫైజింగ్ అంటారు. కెటాస్ట్రోఫైజింగ్ అంటే ప్రతిదాన్ని వరస్ట్ దాంట్లో అవుట్కమ్ లేకి వెళ్ళిపోవడం, జంప్ చేసి. సో నువ్వు బాగాలేదన్నావు కాబట్టి నేను పనికిరాను కాబట్టి నేను ఇంకా వేస్ట్ బతకడం, this is called catastrophic thinking. అంటే ప్రతి విషయంలో వరస్ట్గా వెళ్ళడం.
ఓకే.
ఇప్పుడు కెమెరా సరిగా చేయలేదు నువ్వు అన్నాను అనుకో, నేను కెమెరామెన్కి పనికిరాను, దేనికి పనికిరాను అనే దానికి వెళ్ళిపోవడం. ఇక్కడ ఈ దీంట్లో నేను కెమెరా కరెక్ట్గా పెట్టానా లేదా, ఎందుకు పెట్టలేదు, ఏం ఫెయిల్ అయింది అనేది థింక్ చేయకుండా దాని వరస్ట్ అవుట్కమ్ ఏముంటుంది అంటే నేను కెమెరామెన్కి పనికిరాను, నాకు ఎవడు ఉద్యోగం ఇవ్వడు, నేను ఇంకా ఊర్లోకి పోతే అవమానం, ఇది దీన్ని కెటాస్ట్రఫైజింగ్ అంటాం.
హ్మ్.
అంటే ప్రతి దాంట్లో వరస్ట్ సిచ్యువేషన్కి జంప్ చేయడం. ఇక ఓవర్ నా జనరలైజేషన్ అంటే మామూలుగా ఇందాక చెప్పింది అది కూడా పర్టికులర్ విషయాన్ని ఆ పర్టికులర్గానే చూడకుండా జనరలైజ్ చేసుకోవడం. నువ్వేదో నీ ఈరోజు ఏంటి డల్గా ఉన్నావు అని ఎవరైనా అడిగారు అనుకో,
హ్మ్.
ఈ డల్గా ఉన్నాడు, నేను బాగాలేదన్నాడు, నేను అందంగా లేదన్నాడు, నేను దేనికి పనికిరాను, అందుకే జనంలో వెళ్ళకూడదు, బుద్ధి లేక వచ్చాను, ఇలాగా థింక్ చేయడం. సో అక్కడ పర్టికులర్గా అతను ఎందుకన్నాడు, మనకి డల్గా ఎందుకు లేదు, రాత్రి నిద్ర సరిపోలేదా ఏంటి, దాన్ని అనలైజ్ చేయకుండా, ఆ పర్టికులర్ సిచ్యువేషన్ అనలైజ్ చేయకుండా దాని నుంచి ఓవర్ జనరలైజేషన్లకి వెళ్ళిపోవడం. తర్వాత should element అంటారు. Should element అంటే ప్రతి దాంట్లో చాలామంది ఏం చేస్తారంటే మన చుట్టూ ఉన్నోళ్ళు you should do it అంటే నువ్వు ఇలా చేసి ఉండాల్సింది, నువ్వు అలా చేసి ఉండాల్సింది అనేది మాట్లాడతారు.
హ్మ్. ఓకే.
దానివల్ల మనం అలా చేసి ఉండాలేమో, మనం చేయలేదు, ఫెయిల్యూరు అనే దానికి వెళ్ళిపోతాం. అలాగే ఎందుకు చేయాలి, ఇలాగే చేస్తే తప్పేంటి అనే అనాలిసిస్ మనకి రాదనమాట ఈ నెగిటివ్ థింకింగ్ వాళ్ళకి.
హ్మ్.
అట్లాగే ఎమోషనల్ రీజనింగ్లోకి డామినేట్ చేస్తుంది ఎమోషనల్ రీజనింగ్. అంటే మనకి మామూలుగా ప్రధానంగా రెండు విషయాలు మనిషిని నడిపిస్తుంటాయి. ఒకటి ఎమోషన్స్, రెండు రీజనింగ్.
హ్మ్.
అంటే మనం ఇప్పుడు ఎమోషన్స్ అంటే ఏంటి, నువ్వు ఏదో ఒక మాట అన్నావు నన్ను, ఇమీడియట్గా నేను ఎమోషన్, కోపం కావచ్చు, బాధ కావచ్చు, అటువంటి ఎమోషన్లోకి వెళ్ళిపోవడం. అట్లా కాకుండా రీజనింగ్ అప్లై చేస్తే ఇతను ఎందుకు ఈ మాట అన్నాడు, ఇతనికి నా మీద ఏమైనా జలసీగా అన్నాడా, లేకపోతే మంచిగానే అన్నాడా, ఈ ఇందులో నిజముందా లేదా, అనేది ఆలోచించకుండా, అంటే థింకింగ్ని అప్లై చేయకుండా ఎమోషన్ డామినేట్ చేస్తుంది. ఇది కూడా నెగిటివ్ థింకింగ్కి కారణం అనమాట. So personalization and blame.
హ్మ్.
Personalization అంటే నువ్వు ఎవరినో అన్నావు కానీ అది నేను నాకు అప్లై చేసుకోవడం, ఇతను నన్నే అన్నాడు అని అప్లై చేసుకోవడం. అట్లా ఎవరన్నా ఏదన్నా మన ఎదురుగా ఏదో మాట్లాడితే కూడా లేదు ఇతను కావాలని అలా అన్నాడు కానీ నన్నే అన్నాడు అని పర్సనలైజ్ చేసుకొని బాధపడడం. ఎక్కువగా స్టూడెంట్స్లో ఈ ప్రాబ్లం ఉంటుంది. టీచరు ఎవరినో అంటే కూడా నన్నే అన్నాడు అనుకోవడం, లేదా పక్క ఫ్రెండ్ ఇద్దరు అమ్మాయిలు ఎవరితోనో మాట్లాడుకుంటే నన్నే నా గురించే మాట్లాడుకుంటున్నారు అనుకోవడం, ఇలా ఇది పర్సనలైజేషన్ అండ్ బ్లేమ్ అనమాట.
హ్మ్.
సో ఇది బేసిక్గా ఈ లక్షణాలు ఉంటే నెగిటివ్ థింకింగ్ అంటాం. అయితే నెగిటివ్ థింక్ థింకింగ్ కారణాలు ఏంటి అనుకున్నప్పుడు ఎక్కువగా కారణాలు ఏంటంటే ఒకటి డిప్రెషన్ ఉండడం, యాంగ్జైటీ ఉండడం, స్ట్రెస్ ఉండడం, సోషల్ యాంగ్జైటీ అంటారు.
ఓకే. హ్మ్.
సోషల్ యాంగ్జైటీ అంటే వేరే వాళ్ళని కలిసినప్పుడు మనకు చాలామందికి ఈ నెగిటివ్ థింకింగ్లు వస్తాయి. ఒంటరిగా ఉన్నప్పుడు కంటే కూడా వేరే క్రౌడ్లోకి వెళ్ళినప్పుడు నెగిటివ్ థింకింగ్ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మంచి బాగా అలంకరించుకొని బాగున్నారు, ఇమీడియట్గా మనకి నెగిటివ్ థింకింగ్, నేను బాగాలేదు, నేను వేస్ట్, నేను దేనికి పనికిరాను అన్న నెగిటివ్ థింకింగ్లకి వస్తుందన్నమాట.
ఓకే.
సో రెండవది డిప్రెషన్. డిప్రెషన్ వల్ల కూడా మనం దేనికి పనికిరాము లైఫ్లో, మన లైఫే వేస్ట్ అన్న థింకింగ్లకి వెళ్తాం అన్నమాట. ఇక స్ట్రెస్ వల్ల కూడా ప్రెషర్ పెరుగుతుంది. ఇంకొక బలమైన కారణం ఏంటంటే low esteem and low confidence.
హ్మ్.
తన మీద తనకి కాన్ఫిడెన్స్ లేనప్పుడు, లో ఎస్టీమ్, తన మీద తనకే రెస్పెక్ట్ లేనప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ ఉంటుంది.
ఓకే.
అయితే ఇది కామనే, నెగిటివ్ థింకింగ్ ఉండడం అనేది అందరిలో కూడా ఏదో ఒక స్టేజ్లో ఎంతో కొంత నెగిటివ్ థింకింగ్ లేని వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
నెగిటివ్ థింకింగ్ అనేది అన్నిట్లో బ్యాడ్ కూడా కాదు, కొన్నిట్లో నెగిటివ్గా ఆలోచించడం కూడా మంచిదే.
ఓకే.
ఏదన్నా ఇప్పుడు ఒక పని చేస్తున్నాం, ఈ పని చేయడంలో రిస్క్లు ఏంటి, దీంట్లో నెగిటివ్ ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు, దానికి మనం రెడీగా ఉన్నామా లేదా అన్నది ఆలోచించడం తప్పు కాదు. దాన్ని నెగిటివ్ థింకింగ్ కిందకి రాదు. అది నెగిటివ్ థింకింగ్ అనేది ఒక బ్యాడ్ దీంట్లో కాంటెక్స్లో ఎప్పుడు వస్తుందంటే అది నిన్ను నెగిటివ్గా అఫెక్ట్ చేస్తున్నప్పుడు. ఇప్పుడు ఒక పని చేస్తున్నాం, ఆ పని చేసేటప్పుడు ఇది మంచా చెడ్డ, దీంట్లో చెడేముంది, నెగిటివ్ ఏమేమి ఉన్నాయి దీంట్లో, ఇప్పుడు ఒక ఇల్లు కొనాలి, దీంట్లో ఏమేమి నెగిటివ్స్ ఉన్నాయి ఆ ఇంట్లో అనేది ఆలోచించడం తప్పు కాదు.
హ్మ్.
పాజిటివ్స్ ఏమేమి ఉన్నాయి, నెగిటివ్స్ ఏమేమి ఉన్నాయి అనేది థింక్ చేయడం తప్పు కాదు.
ఓకే.
అంటే ఆబ్జెక్టివ్గా లాజిక్ని రీజన్ని అప్లై చేసి ఒక విషయాన్ని స్టడీ చేస్తున్నప్పుడు బోత్ పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్. అట్లాగే మనలో కూడా మనం చేసే పనిలో మనలో కూడా మనలో ఏం నెగిటివ్ ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని ఎలా అధిగమించాలి, ఇది మంచిది యాక్చువల్గా అనాలిసిస్ చేసుకున్నప్పుడు.
హ్మ్. ఓకే.
అట్లా కాకుండా అది బ్యాడ్గా నీ అఫెక్ట్ చేస్తున్నప్పుడు మాత్రం డేంజర్ అనమాట. సో నెగిటివ్ థింకింగ్ని ఎలా ఆపగలం అనేది ఉన్నప్పుడు, ఇట్లాంటి నెగిటివ్ థింకింగ్ వచ్చినప్పుడు ఫస్ట్ పాజ్ ఇవ్వమంటారు సైకాలజిస్టులు. పాజ్ అంటే ఫస్ట్ నీ లైఫ్లో ఏం జరుగుతుందో అక్కడ ఆగి ఒకసారి మైండ్ఫుల్నెస్ మైండ్ఫుల్నెస్ అంటే ప్రజెంట్ని థింక్ చేయడం.
హ్మ్.
ఈ ప్రజెంట్లో మనం ఏం చేస్తున్నాం, పాస్ట్ వదిలే ఫ్యూచర్ వదిలే.
హ్మ్.
ఎక్కువగా నెగిటివ్ థింకింగ్ పాస్ట్ ఫ్యూచర్కి సంబంధించింది ప్రజెంట్ కంటే. అంటే గతంలో నేను ఇంతకుముందు కూడా ఫెయిల్యూరే, ఎప్పుడు నేను సక్సెస్ అయింది లేదు అనుకోవడం, ఫ్యూచర్లో కూడా నేను పనికిరాను అనుకోవడం. ఇది కాకుండా మైండ్ఫుల్నెస్ అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతోంది. అన్నిటికంటే ముఖ్యంగా సిబిటి అని ఉంటుంది. సిబిటి అంటే కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ. ఈ సిబిటిలో ప్రధానంగా చెప్పేది ఏంటంటే థాట్ డైరీ రాయమంటారు. అంటే నీ థాట్స్ని రాస్తే ఈరోజు ఏం థాట్ వచ్చింది అది రాసామనుకో, దాన్ని అప్పుడు అనలైజ్ చేయొచ్చు.
హ్మ్.
ఈ థాట్ వల్ల మనకు లాభమా నష్టమా, ఈ థాట్ మనల్ని జీవితాన్ని ఎలా అఫెక్ట్ చేస్తుంది అనేది అనలైజ్ చేయడానికి థాట్ డైరీ రాయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వాళ్ళకి, నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళకి వాళ్ళ థాట్స్ అంతా కూడా రైటింగ్లో పెడితే నీకు ఆబ్జెక్టివిటీ వస్తుంది.
హ్మ్. ఓకే.
తర్వాత కొంత మెడిటేషన్ లాంటిది చేయడం కూడా ఇంపార్టెంట్ వీళ్ళకి. మెడిటేషన్ అంటే ఏంటి, మన థాట్స్ని మనమే అబ్జర్వ్ చేసుకుంటూ ఉండడం, మన ఆలోచనలని మనం వేరేలాగా వాటిని వాటికి దూరంగా జరిగి డిటాచ్ అయ్యి మన ఆలోచనల్ని అబ్జర్వ్ చేయడం ద్వారా మనకి వాటి వాటి మీద అండర్స్టాండింగ్ పెరుగుతుంది.
హ్మ్.
తర్వాత సైకాలజిస్టుని కలవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఇలాంటి వాళ్ళకి. ఇప్పుడు మనం చెప్పేవన్నీ చాలామంది చేయలేరు కాబట్టి ఏం చేయాలంటే వాళ్ళు సైకాలజిస్టుని కలవాలి. ఇటువంటి కాలేజెస్లో కూడా సైకాలజిస్టులు అనేవాళ్ళు ఉండడం చాలా ఇంపార్టెంట్, కౌన్సిలర్స్ ఉండడం అనేది.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు తమ భావాలంతా సైకాలజిస్టుల దగ్గర చెప్పుకోరు. ఇప్పుడు ఈ అమ్మాయికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ కవితకి, కవిత వేరే వాళ్ళతో ఎవరితో షేర్ చేసుకోలేదు. తర్వాత నేను చాలాసార్లు చెప్పాను, ఎక్కువగా ఆత్మహత్యలు ఇలాంటి కాలేజెస్లో ఎవరు చేసుకుంటున్నారంటే వాళ్ళ పేరెంట్స్ పూర్గా ఉండడం, అన్ఎడ్యుకేటెడ్గా ఉండడం, ఆ పిల్లలుని క కష్టపడి వాళ్ళు ఏదో వ్యవసాయం చేసి కూలి పని చేసి ఇంకోటి చేసి కష్టపడి వాళ్ళని చదివిస్తారు.
హ్మ్.
ఈ పిల్లలకి పేరెంట్స్ మధ్య గ్యాప్ విపరీతంగా ఉంటుంది. They cannot share with their thoughts with the parents.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి కూడా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి నాకు ఇక్కడ చదవడం ఇష్టం లేదు, ఇష్టంగా లేదు, ఇబ్బందిగా ఉంది, నేను ఇంటికి వస్తానంటే ఆయన నాకు ఇప్పుడేవో పనులు ఉన్నాయేమో రెండు రోజులాగా నేను తీసుకొస్తాను అన్న అంట.
ఓకే. హ్మ్.
మామూలు ఎడ్యుకేటెడ్ పేరెంట్ అయితే ఇమ్మీడియట్గా అటెండ్ అవుతాడు. అసలు ఏంటి నీ ఎందుకు చదవడం ఇష్టం లేదు ఏంటి అని అడుగుతాడు. ఈయన అడగలేకపోయాడు పేరెంట్, ఈయనకి అవేమీ తెలియదు. వాళ్ళ అమ్మ నాన్న అంటున్నారు అదేమి జరిగిందో మాకు తెలియదు సార్ అంటున్నారు.
హ్మ్.
అంటే ఆ గ్యాప్ ఉన్న వాళ్ళు ఏం పిల్లలకి ఏముండదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ పోయినప్పుడు వాళ్ళు ఆ సోషల్ సెగ్రిగేషన్లో వెనకబడిపోతారు.
ఓకే.
మిగతా వాళ్ళు వీళ్ళకంటే సోషల్ స్టేటస్ అది బాగుంటుంది. వీళ్ళు దానివల్ల వీళ్ళకి ఒక సెల్ఫ్ ఎస్టీమ్ అనేది, అందుకని అనింది అమ్మాయి, ఇంతవరకు కాపాడుకున్న వాల్యూ ఇక్కడికి వచ్చి నాకు పోయిందనింది.
హ్మ్.
అది కారణం అదే అనమాట. దానివల్ల కాలేజీలో సైకాలజిస్టు, కౌన్సిలర్లు ఉండడం ఇంపార్టెంట్. వాళ్ళైతే ఇట్లాంటి విషయాల్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
రైట్.
ఇదమ్మా నీ ప్రాబ్లం, నువ్వేం ఫీల్ కావద్దు, నువ్వు నిజానికి వాళ్ళకంటే బెటరు, వాళ్ళకి ఆ బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళు వచ్చారు, నీకు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా నువ్వు వచ్చావంటే you are greater than them, you are better than them అనేది అర్థం చేయించినప్పుడు వీళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ పెరుగుతుంది. కానీ అలాంటి అర్థం చేయించే వాళ్ళు లేకపోతే కాలేజీలో ఎవరు చేయగలరు?
హ్మ్.
అందుకని నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇటువంటి స్టూడెంట్కి జస్ట్ మీరు గూగుల్కి వెళ్ళి సైకాలజిస్ట్ని సంప్రదించండి. ఈవెన్ ఆన్లైన్లో కూడా కన్సల్టెన్సీ ఉంటుంది. మీ ప్రాబ్లమ్స్ని చెప్పడం ఇంపార్టెంట్, షేరింగ్ is important. దాన్ని టాకింగ్ క్యూర్ అంటారు, నువ్వు మాట్లాడడం ద్వారానే క్యూర్ అవుతుంది.
ఓకే.
కాబట్టి విద్యార్థులు ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నప్పుడు వాళ్ళు సింపుల్గా మీకు ఎవరికి చెప్పుకోలేకపోతే సింపుల్గా గూగుల్కి వెళ్ళి సైకాలజిస్టులను కొట్టి బెస్ట్ సైకాలజిస్టులు అనంత అనంతపూరు లేకపోతే హైదరాబాదు కొడితే వాళ్ళకి మీరు మినిమల్ ఫీజు ఇస్తే వాళ్ళు they can talk to you, మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
హ్మ్. Okay, thank you sir.